Hi friends, welcome to yashusiddhi vlogs. ఏంటి వాటర్ ప్యూరిఫైర్తో వచ్చింది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము 1.5 ఇయర్ నుంచి ఈ ప్యూరిఫైర్ అయితే వాడుతున్నాము. చాలా బాగుంటాయి వాటర్ టేస్ట్ అనేది. అయితే ఈ ఆరెంజ్ కలర్ లైట్ ఉంది కదా, ఆ లైట్ ఎప్పుడు వస్తుందంటే మనం ఫిల్టర్స్ చేంజ్ చేయాలి అన్నప్పుడు, అంటే ఆ లైట్ వచ్చినప్పుడు మనం చేంజ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇంకా అప్పటికి అందులోని మినరల్స్ అనేది ఉండవన్నమాట. కాబట్టి అదొక ఇండికేటర్ లాగా, అందుకని ఫిల్టర్స్ చేంజ్ చేద్దాం అనేసి అయితే ఒక పర్సన్ని పిలిపించామన్నమాట. మనం తాగే వాటర్ మంచివా కాదా అనేసి TDS metre అని మనకి మార్కెట్లో అయితే దొరుకుతుంది. చూస్తున్నారు కదా, అది ఈ విధంగా అయితే ఉంటుంది. ఒక 200 నుంచి 250 లోపే దొరుకుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే తప్పకుండా ఉండాలి. ఎందుకంటే మన హెల్త్కి మెయిన్ ఇంపార్టెంట్ ఏదంటే వాటర్ కదా. మనం తాగే వాటరు మంచివై ఉండాలన్నమాట. అప్పుడే మన హెల్త్ బాగుంటుంది. ఇలా కొద్దిగా వాటర్ తీసుకొని ఈ TDS metre అందులో పెడితే అక్కడ మనకి రీడింగ్ అనేది చూపిస్తుంది అన్నమాట. దాన్ని బట్టి మనం తాగే వాటర్ మంచివా కాదా, ఎన్ని మినరల్స్ ఉన్నాయి అనేది అయితే తెలుస్తుంది అన్నమాట. చూడండి, అక్కడ నెంబర్ అనేది చేంజ్ అవుతూ ఉందన్నమాట. 58 కదా. ఇది అండి మా వాటర్ యొక్క TDS. అంటే ఈ వాటర్ పర్లేదు, మంచివే. కానీ మనకి ఆరెంజ్ కలర్ ఇండికేటర్ అయితే వచ్చింది కదా, ఆ లైట్, అప్పుడు చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇయర్లీ ఒకసారి అయితే ఈ లోపల ఉండే ఫిల్టర్స్ అన్నీ చేంజ్ చేయాలి. 4 మంత్స్కి ఒకసారి బయట ఇంకొక ఫిల్టర్ ఉంది కదా, దాన్ని 4 మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పటికి మాకు ఈ ఆరెంజ్ కలర్ లైట్ వచ్చి 15 డేస్ అవుతుంది. ఇంకా ఎందుకులే చేపిచ్చేద్దాం అనేసి ఈరోజు అయితే ఫిల్టర్స్ చేంజ్ చేపిస్తున్నాము. ఇంకా ఒక అతన్ని అయితే పిలిపించామన్నమాట. చూడండి, ఇలా వాటర్ అంతా క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఫస్ట్ ట్యాంక్లోని వాటర్ అన్నీ తీసేయాలి. ఇప్పుడు వాటర్ అన్నీ తీసేస్తున్నాడు. నెక్స్ట్ ఈ ఫిల్టర్స్ అయితే పెట్టి ఇలా వాటర్ని వదులుతూ ఫిల్ చేస్తూ వదులుతూ ఉండాలన్నమాట. ఇలా చేస్తే మధ్యలో గ్యాప్స్ ఏం లేకుండా వాటర్ ట్యాంక్ కూడా త్వరగా ఫుల్ అవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఫిల్టర్ని కూడా ఈ విధంగా అయితే చేయాలి. ఒక 3-4 మినిట్స్ పాటు ప్రతి ఒక్క ఫిల్టర్ని అయితే ఇదే విధంగా ఇదే ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. మేము 1.5 ఇయర్ నుంచి ఈ LG purifier, ఇది టాప్ మోడల్ అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మినరల్ బూస్టరు, ఇందులో మినరల్స్ కూడా యాడ్ అవుతుంటాయి అన్నమాట. వాటర్ కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇదైతే ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు, ఎందుకంటే మేము దీన్ని వాడుతున్నాం, ఈ వాటర్ తాగుతున్నాం కాబట్టి ఎలా ఉంది అనేది అయితే చెప్తున్నాను. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే LG అయితే తీసుకోండి, చాలా బాగుంటుందన్నమాట.
చూడండి, ప్రతి ఫిల్టర్ని కూడా ఇలాగే చేస్తున్నారనమాట. మనము ఈ ఫిల్టర్ చేంజ్ చేసుకోవడానికి మనకి ఇయర్లీ ఒకసారి అయితే చేస్తారండి. అంటే ఒకసారికి వచ్చేసి 6500 అనమాట. మనం ఇయర్లీ అంటే వన్ టైం కాకుండా ఇయర్లీ ప్లానింగ్ ఉంటుంది. అలా తీసుకుంటే కనుక 6000కి అయితే 6200కో ఏమో వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు ఒకసారి చేంజ్ చేస్తారు కదా, నెక్స్ట్ ఇంకా టూ టైమ్స్ వచ్చి చేంజ్ చేస్తారు. అంటే లోపల ఆ 3 ఫిల్టర్స్ కాదు, ఇంకా 2 టైమ్స్ వచ్చినప్పుడు బయటి ఫిల్టర్ అనేది మనకి 2 ఫ్రీగానే, అంటే ఇంకా 2 టైమ్స్ ఫ్రీగా చేస్తారనమాట. కాబట్టి మేము ఇయర్లీ ప్లానింగ్ అయితే తీసుకున్నామన్నమాట. ఇంకా మొత్తానికైతే ఈ ఫిల్టర్స్ని అయితే మొత్తం చెక్ చేశారనమాట, ఆ వాటర్ అన్నీ కూడా. ఇంకా మా ఆయన అయితే అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ ఫోన్లోనే అన్నీ ఫిల్ చేశాడనమాట, డీటెయిల్స్ అన్నీ ఇచ్చేశారు. చూడండి, ఇది బయటి ఫిల్టర్ అనమాట. మనం నార్మల్గా బయట క్యాన్ కొనుక్కొని వస్తాం కదండి, ఆ వాటర్కి ఈ ప్యూరిఫైర్లోని వాటర్కి చాలా తేడా ఉంటుంది. అందులో ఎలాంటి మినరల్స్ అయితే అస్సలు ఉండవు. ఓన్లీ మనం వాటర్ మాత్రమే తాగుతాం అన్నమాట. మన బాడీకి కావాల్సిన మినరల్స్ అయితే ఏవి ఉండవు అన్నమాట అక్కడ. చూడండి, ఈ ఫిల్టర్ లోపల ఈ చూస్తున్నారు కదా, కలర్ అనేది ఎలా చేంజ్ అయిపోయిందో. ఇది కొత్తదనమాట, నేను ఇంతకుముందు చూపించింది పాతది. ఇలా ఉన్నది ఇందాక అక్కడ చూస్తున్నారు కదా, అలా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తం అతనైతే క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఇంకా క్లీన్ చేసి ఈ ఫిల్టర్ని అయితే అందులో అయితే పెట్టేస్తాడు. నాకు తెలిసినంత వరకు అయితే ప్రతి ఇంట్లో ఈ water purifier అనేది ఉండాలండి. మనకి రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ ఎక్స్ట్రా వాటర్ అనేది అవసరం అవుతుంటాయి కదా. ఒక్కోసారి జాబులకి వెళ్తుంటారు ఇంట్లో వాళ్ళు, వాటర్ తీసుకురావడం కష్టం అవుతుంది. కాబట్టి ఈ ప్యూరిఫైయర్ ఉంటే కొంచెం హెల్ప్ అవుతుంది, కొంచెం కాదు చాలా హెల్ప్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నానండి. ఇది నా ఒపీనియన్. ఇంకా ఇందులో అయితే ఇలాగైతే మొత్తం సెట్ చేసేసి పెట్టేసేయడమే. మనం ఎప్పుడైనా లోకల్ వాళ్ళతో కాకుండా ఇలా కంపెనీ తరపున వాళ్ళని పిలిపించుకొని ఇలా ఫిల్టర్స్ చేంజ్ చేసుకుంటేనే చాలా మంచిదండి. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళకి మనము కంప్లైంట్ చేయవచ్చు అనమాట.
ఇంకా ఇప్పుడు ఇందులో కూడా వాటర్ అనేది చెక్ చేస్తున్నారనమాట. మొత్తం చూస్తున్నారు కదా ఈ విధంగా చూడండి. ఇంక ఇప్పుడైతే ఈ లోపల ఉండే ఈ ఫిల్టర్స్ని కూడా అతను తీసేసి కొత్తవైతే సెట్ చేస్తున్నాడు అనమాట. మొత్తం అక్కడ లోపల మంచిగా పొడి క్లాత్తో అయితే ఇలా తుడిచేసి ప్రతి ఫిల్టర్ని కూడా సెట్ చేసేసేయాలి. ఇంకొకటి ఏంటంటే మనకి ఎప్పుడైనా ట్యాంక్లో వాటర్ అయిపోయినప్పుడు కానీ అలాంటప్పుడు మనము ఈ ప్లగ్, ప్యూరిఫైయర్ ప్లగ్ ఉంటుంది కదండి, ఆ ప్లగ్ తీసేసేయాలన్నమాట. ప్లగ్ తీయకపోతే ఏమవుతుందంటే అది లోపల ఆ మిషన్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఈ ప్యూరిఫైయర్ అనేది త్వరగా పాడవుతుందనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా ప్యూరిఫైయర్ కొనాలనుకుంటే మనము స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంక్ ఉంటుంది కదా, ఆ ప్యూరిఫైయర్ మాత్రమే కొనాలి. ప్లాస్టిక్ ఉన్నదైతే అసలు కొనకూడదు. మాదైతే స్టెయిన్లెస్ స్టీలే అనమాట. చాలా బాగుంటుందన్నమాట, ఎక్కువ రోజులు కూడా వస్తుంది. ఇంకా ఫిల్టర్స్ అన్నీ చేంజ్ చేసేసి ఇంకా మొత్తం అయితే పెట్టేశాడు. మనకి ఈ ఫిల్టర్స్ చేంజ్ చేయగానే లైట్ అనేది వెంటనే ఆరెంజ్ నుంచి ఇంకా వైట్ కలర్లోకి అయితే మారి వాటర్ మార్క్ అయితే పడుతుందన్నమాట. అప్పుడు ఇంకా ఫిల్టర్స్ కొత్తవి అంటే బాగా మంచిగా రన్ అవుతాయి అనేసి అర్థము. చూడండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఆరెంజ్ కలర్ నుంచి వెంటనే ఇదిగో ఇలా బ్లూ కలర్ అయితే పడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ రౌండ్గా ఒక వైట్ కలర్ లైట్ అయితే ఉంది కదండి, అది ఎవ్రీ 4 అవర్స్కి ఒకసారి అయితే మారుతూ ఉంటుందన్నమాట. అంటే బ్లూ కలర్లోకి వస్తుంది. అంటే మనం ఇందులో 8 లీటర్స్ కెపాసిటీ వాటర్ ఉన్నాయి అనుకోండి, అవి తాగకపోతే అలాగే ఉంటాయి కదా, అలాంటప్పుడు బ్యాక్టీరియా అలాంటివి ఏం రాకుండా ఉండటానికి యూవీ లైట్ అనమాట, అదైతే ఎవ్రీ 3-4 అవర్స్కి ఒకసారి అయితే వస్తుందన్నమాట. చూడండి ఇలా ఆ లైట్ అనేది చేంజ్ అవుతుంది. ఈ ప్యూరిఫైర్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఎల్జీలోనే తీసుకోండి మీ బడ్జెట్ని బట్టి. ఇది టాప్ మోడల్ అనమాట. ఇక్కడ లైట్ ఇంకొకటి వైట్ లైట్ కనిపిస్తుంది కదా, అక్కడ 3 లైట్స్ అనేది వస్తాయి అన్నమాట. అంటే ట్యాంక్లో వాటరు 3 లైట్స్ వస్తే ఫుల్గా, అంటే ట్యాంక్ ఫుల్ అయినట్లు. 1-2 లైట్స్ ఉన్నాయంటే కొంచెం తక్కువగా వాటర్ ఉన్నాయని అర్థం ఫ్రెండ్స్. దాన్ని బట్టి మనకు ట్యాంక్ ఫుల్ అయిందా లేదా అనేది తెలుస్తుంది అనమాట.
ఇంకా ఈ ఫిల్టర్స్ చేంజ్ చేసిన తర్వాత ఒక 2 ట్యాంకులు అయితే వాటర్ వదిలేసేయాలి. మూడో ట్యాంక్ నుంచి వాటర్ తాగాలన్నమాట. ఎందుకంటే ఆ ఫిల్టర్స్లో ఉండే ఏవైనా డస్ట్ కానీ ఏమైనా కెమికల్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ ఆ వాటర్లో వెళ్ళిపోతాయండి. చూస్తున్నారు కదా, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye bye.